భారతదేశ వ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ అంటే రేపు భారతదేశంలో సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా పాల్గొనబోతా ఉన్నారు. దీని ప్రధానమైనటువంటి కారణం ఆర్థిక పరమైనటువంటి డిమాండ్లు కాదు. ఎన్నో సంవత్సరాలుగా పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులను కాలరాసేటటువంటి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వం పైన మరి దాడి చేసేటటువంటి, కేంద్ర ప్రభుత్వ విధానాలు నిరసించేటటువంటి సమ్మె రేపు సమ్మె జరగబోతా ఉంది. పోరాటాల ద్వారా నలభై రెండు కార్మిక చట్టాలు సాధించుకుంటే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు నరేంద్ర మోడీ గారు కాలరాసి ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా హరించారు. సమ్మె చేసే హక్కు పోరాటాల ద్వారా సాధించుకున్నాం, సంఘం పెట్టుకునే హక్కు పోరాటాల ద్వారా సాధించుకున్నాం, పారిశ్రామిక వివాదాల చట్టాన్ని సాధించుకున్నాం, ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ చట్టాలు సాధించుకున్నాం, అదేవిధంగా కాంట్రాక్టు లేబర్ అబార్ట్ యాక్ట్ సంపాదించుకున్నాం. ఇలాంటి అనేకమైనటువంటి చట్టాలు పోరాటాల ద్వారా సాధించుకుంటే ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా ఇవన్నీ కూడా హరించబడ్డాయి. కార్మికులకు భద్రత లేదు. అదేవిధంగా పో ఎనిమిది గంటల పని విధానాన్ని పని గంటలు పన్నెండు గంటలకు పెంచారు. మహిళలు రాత్రిపూట డ్యూటీలు చేయాలనేటటువంటి కొత్త అంశాలు తీసుకొచ్చారు. ఈ విధంగా అన్ని విధాల కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడేటటువంటి విధానాల్ని రేపు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలుపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని ఈ పార్లమెంటు సమావేశాల్లో ఈ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, రైతు వ్యతిరేకమైనటువంటి ఈ చట్టాలన్నింటినీ కూడా ఉపసంహరించుకొని కోల్పోయినటువంటి కార్మికుల చట్టాలన్నింటినీ కూడా పునరుద్ధరించాలని, నాలుగు లేబర్ కోడ్లు మరి రద్దు చేయాలని చెప్పేసి రేపు భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి AITUC రాష్ట్ర సమితి విజ్ఞప్తి చేస్తూ ఉంది.